వయసు పెరిగే కొద్దీ నోరు అదుపులో ఉండాలి, మాటలు పొదుపుగా ఉండాలి. ఓ స్టేజ్, ఓ మైక్ ఇచ్చారు అంటే అనుభవాలు పంచుకుంటారని, నాలుగు మంచి మాటలు చెప్తారని. అర్థం లేని అభిప్రాయాలు, అవులా బిల్డప్లు ఇమ్మనో అమ్మనాబూతులు తిట్టమనో కాదు. ఈ మాత్రం ఇంగితం లేకుండా ఇష్టం వచ్చినట్లే మాట్లాడితే ఇజ్జత్తంతా మట్టిలో కలవాల్సిందే. రాజేంద్ర ప్రసాద్ మళ్లీ నోరు పారేసుకున్న వేళ నట కిరీటిని సోషల్ మీడియాలో ఓ ఆట ఆడుకుంటున్నారు. క్లియర్గా చెప్పాలంటే అది ఆట కాదు, తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు.
కాదురా, నేను ఎంత మిస్ అయ్యానో అంటే క్షమించాలి. ఇలా ఉంటుందని మీరందరూ వస్తున్నారని నిన్న కనుక అచ్చన నీ సంగతి బయటికి వెళ్ళక చూసుకుందాం మనం. మనం ఎప్పుడూ ఉన్నదే కదా, మా వీళ్ళందరి నుంచి పక్క తీసుకెళ్ళి అచ్చన నేను మళ్ళీ పైకి హలో అని నాకు అలవాటే కదా. సత్యంగా నిన్న నిన్న నేను ఆ ఎన్టీఆర్ అవార్డు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. చప్పట్లు కొట్టరా, బుద్ధుందా లేదా నాకు? ఎన్టీఆర్ అవార్డు అని చప్పట్లు కొట్టరా ఏంటి? బ్రెయిన్ పోయిందా అందరికీ? చెప్పి కొట్టించుకోవడం ఏంటన్నయ్య, దాన్ని కొట్టకపోతే నీకు సిగ్గులేనట్లు లెక్క. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు. సో అది ఆ అవార్డు నిన్న ఈ ఈ సంవత్సరం అదేదో ఆ ఇంట్లో తెలుసుగా మీ అందరికి ఐడియా ఉందో లేదో, ఎన్టీ రామారావు ఇంట్లో గొడ్ల చావిట్లో పుట్టాను నేను.
విన్నారుగా, ఇది రాజేంద్రుడి నోటితుల. ఆ మాట అనాల్సిన అవసరం లేకపోయినా, పరిస్థితి కనిపించకపోయినా మాట జారేశాడు. ఏమనలేక ఎలా ఆపాలో తెలియక ఓ అర్థం లేని నవ్వును మొహం మీద వేసుకున్నాడు అలీ పాపం. డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకల్లో రాజేంద్ర ప్రసాద్ ఇలా నోరు పారేసుకున్నాడు. వయసు పెరుగుతున్న కొద్దీ మాటల్లో హుందాతనం కనిపించాలి, ఇలాంటి దగుల్బాజీ పదాలు కాదు. అది ఓ వేడుక అని వందల కెమెరాలు చూస్తున్నాయని తెలిసి కూడా ఇలా నోరు పారేసుకున్నాడంటే అది నోరా మోరా? ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే బతుకు బస్టాండ్ కాదు, చేపల మార్కెట్ అవుతుంది ఖాయంగా. నోరు జారిన మాటను వెనక్కి తీసుకోవడం కష్టం. ఉద్దేశం వేరు కావచ్చు, మాట తూలిందంటే ఉతికి ఆరేయడమే. ఇప్పుడు దాదాపుగా రాజేంద్ర ప్రసాద్ పరిస్థితి ఇదే. మామూలు జనాలు, నెటిజన్లే కాదు, పొలిటికల్ లీడర్లు కూడా ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ ను ఆడేసుకుంటున్నారు. సినిమాల్లో కనిపించినంత మాత్రాన తోపనుకుంటున్నావా? మైనారిటీ బిడ్డ కాబట్టే ఎంత చులకన? ఇండస్ట్రీలో పెద్ద తలకాయలను ఇలా పిలిచే, ఇలా మాట్లాడే దమ్ముందా రాజేంద్ర ప్రసాద్ అంటూ ఎమ్మెల్సీ మల్లన్న లాంటి వాళ్ళు సవాల్ విసురుతున్నారు.
నోటి దురదను చూపించుకోవడం రాజేంద్ర ప్రసాద్ కు కొత్తేం కాదు. ఈ మధ్య స్టేజ్ మీద మైక్ ఇస్తే చాలు పూనకం వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నాడు. కంట్రోల్ తప్పి ఇష్టం వచ్చింది మాట్లాడేస్తున్నాడు. స్థాయి మర్చిపోయి విలువ తగ్గించుకుంటున్నాడు. అలీని ఓ మాట అనేసి ఆగాడా అంటే అంతకుముందే అదే స్టేజ్ మీద ఉన్న వాళ్ళపై కూడా నోరు జారాడు. సిగ్గులేదంటూ సీనియర్ యాక్టర్ మురళీమోహన్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక మాజీ మంత్రి రోజాను కూడా వదలలేదు. హాయ్ హలో అంటూ విష్ చేసిన రాజేంద్ర ప్రసాద్ ఏమే నిన్ను కూడా నేనే హీరోయిన్ చేశాను కదా అంటూ రెచ్చిపోయారు. ఆ తర్వాత ఆమని వంతు, నిన్ను కూడా హీరోయిన్ చేశాను అంటూ కామెంట్ చేశారు. ఇక కాదంబరి కిరణ్ ని పట్టుకుని అందరి ముందు కాకి అంటూ పిలిచారు. ఇదే కాదు, గతంలో Robin Hood pre release event లో స్టార్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ ను పట్టుకుని దొంగ ముండా కొడుకు అనేశాడు. వార్నర్ ఫ్యాన్స్ తెలుగు యూత్ అంతా కలిసి ఉతికి ఆరేయడంతో సారీ చెప్తూ వీడియో రిలీజ్ చేశాడు. అంతకుముందు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేవాడు హీరో ఏంటి అంటూ అల్లు అర్జున్ పై ఇండైరెక్ట్ గా నోరు పారేసుకున్నాడు. అప్పుడు కూడా బన్నీ ఫ్యాన్స్ రాజేంద్ర ప్రసాద్ పై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. ఇన్ని జరిగిన తర్వాత, ఇన్ని తిట్లు తిన్న తర్వాత కూడా మళ్ళీ స్టేజ్ ఎక్కి తిడుతున్నాడు అంటే చిన్న మెదడు చితికిందా, మైండ్ దొబ్బిందా, మాట ఆగట్లేదా అనేది చాలా మంది డౌట్. మాటను అదుపులో పెట్టుకోలేని అనుభవం పెద్ద రకం ఉంటే ఎంత లేకపోతే ఎంత, ఒక్క కాకపోతే అంటూ ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు నెటిజన్లు. నవ్వించి, ఏడిపించి, ఆశ్చర్యపరిచి, అద్భుతం అనిపించి తన నటనతో కోట్ల మంది అభిమానులను సంపాదించుకుని ఒక యాక్టర్గా ఎలాంటి మచ్చ లేకుండా నెట్టుకొచ్చిన రాజేంద్ర ప్రసాద్ కు ఇప్పుడు ఏమైంది? ఎందుకిలా చేస్తున్నాడు? ఒకటి రెండు సార్లు నోరు పారేసుకున్నాడు అంటే పొరపాటు అనుకోవచ్చు. ప్రతిసారి ఇలానే చేస్తున్నాడంటే ఇది ఖచ్చితంగా అలవాటే. గొప్ప నటుడిగా నటనను ఈ జనరేషన్ కు పరిచయం చేయాల్సిన స్థాయిలో ఉన్నారు సార్ మీరు. ఇప్పటికైనా మారండి, మాట అదుపులో పెట్టుకోండి. మీరు గొప్పే, అందరికీ తెలుసు. ప్రతిసారి మీరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చెప్పుకునే ప్రాసెస్లో అదుపు తప్పాల్సిన పని అంతకన్నా లేదు. జాగ్రత్తగా ఉండండి, జర చూసి మాట్లాడండి. తమ కామెడీతో కష్టాన్ని మర్చిపోయేలా చేసి కోట్ల మంది మొహాలపై చిరునవ్వులు పూయించిన మీకు ఇంతకన్నా చెప్పేదేముంటుంది సారు? జర సోచో.